Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇక జానుని వివేక్ని తిడుతున్న దేవయానిని అరవింద ఇలా అంటూ ఉంటుంది, వివేక్ జాను మెడలో తాళి కట్టట్లేదు దేవయాని, మాట్లాడుతున్నాడు అంతే. వాడు నీ మాట మీరి నీ అంగీకారం లేనిదే జాను మెడలో తాళి కట్టనని నీకు మాటిచ్చాడు కదా. వాడు నీకు విలువ ఇస్తున్నప్పుడు వాడి మాటకి వాడికి కూడా నువ్వు విలువ ఇవ్వాలి అని అంటూ ఉంటుంది అరవింద దేవయానిని. ఇక ఇలా అంటుంటుంది దేవయాని, ఇక్కడ అందరూ అందరికీ విలువిస్తున్నారు నాకు తప్ప అని అంటూ కోపంగా వెళ్ళిపోగా మనీష కూడా దేవయాని వెంటే వెళ్తుంది. ఈ మాటలన్నీ భరించలేని వివేక్ వెళ్ళిపోతాడు. ఇక జాను బాధగా వెళ్తూ ఉండగా ఇక అరవింద ఇలా అంటూ ఉంటుంది జానుని, దేవయాని మాటలకి బాధపడుతున్నావా జాను అని అడుగుతుండగా, బాధే మిగిలింది కదా అత్తయ్య, ఆవిడ అలా అనాలని రాసుంది, నేను ఇలా పడాలని రాసుంది, మా అక్క చనిపోయినప్పుడే సగం చచ్చిపోయాను, ఇక ఈ ఆత్మాభిమానం లేని బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నానా అర్థం కావట్లేదు అని జాను అనగానే ఇక ఇలా అంటూ ఉంటుంది అరవింద, లక్ష్మి చనిపోలేదు జాను, బ్రతికే ఉంది అనగానే జాను సంతోషపడుతుంది, ఆశ్చర్యపోతుంది. ఏంటి అత్తయ్య గారు అక్క బ్రతికే ఉందా అని ఆతృతగా జాను అడుగుతుండగా, అవును, లోకం దృష్టిలో లక్ష్మి చనిపోయినా కూడా దీక్షితులు గారు లక్ష్మి బ్రతికే ఉందని చెప్తున్నారు. దీక్షితులు గారు చెప్పే మంచి చెడు నమ్మిన దాన్ని లక్ష్మి బ్రతికే ఉందన్న దీక్షితులు గారి మాటని కూడా నేను నమ్ముతున్నాను అని అంటూ ఉంటుంది అరవింద. ఇక జానుకి అక్కడ బిజినెస్ ఫంక్షన్లో లక్ష్మిని చూసిన విషయం గుర్తొచ్చి, మీరు ఈ మాట అంటుంటే నాకు కూడా ఒక సంఘటన గుర్తొస్తుంది అత్తయ్య గారు. మొన్న బావగారితో బిజినెస్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ అక్కని చూసినట్టు అనిపించింది, నేను వెళ్ళి వెతికేసరికి మిస్ అయింది అని అంటూ ఉంటుంది జాను. ఇక అరవింద ఇలా అంటూ ఉంటుంది, మిత్ర ఎప్పుడు ప్రమాదంలో పడినా కూడా లక్ష్మియే కాపాడేది, మొన్నటి ప్రమాదం నుండి కూడా ఒక అమ్మాయి కాపాడిందంట, ఆ అమ్మాయి లక్ష్మి అన్న అనుమానం నాకు కూడా ఉంది అని అరవింద అనగానే, నిజంగా మీ నోటి వలన ఆ దీక్షితులు గారి ఆశీర్వాదం వలన మా అక్క బ్రతికుంటే నాకన్నా సంతోషించే వాళ్ళు ఎవరూ లేరు. మా అక్క లేదని దినదినానికి నేను కృంగిపోతున్నాను. మా అక్క బ్రతికుంటే నేను చాలా సంతోషపడతాను అత్తయ్య అని అంటుండగా, నీకే కాదు మా కుటుంబంలో కూడా లక్ష్మి బ్రతుకుందనే న్యూస్ వినగానే కొత్త ఉత్సాహం మొదలైంది అని అరవింద అంటూ ఉండగా, ఇక లక్ష్మి అర్జున్ జున్ను స్కూల్ దగ్గర కార్ దిగుతూ ఉండగా ఇక స్కూల్ స్టాఫ్ వచ్చి ఫాదర్స్ డే విషెస్ని చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి షాక్ అవుతూ తను జున్ను ఫాదర్ కాదు, నేను జున్ను మదర్ని, తను మా వెల్విషర్ అని చెప్పగానే సారీ అండి, జున్నుని ఎప్పటికీ స్కూల్లో దింపడానికి వస్తుంటారు కదా, అందుకని ఫాదర్ అనుకున్నాము, లోపలికి రండి అని అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే లక్కీ వస్తుంది. హాయ్ అమ్మా, హాయ్ జున్ను అని అంటూ లక్ష్మిని వాటేసుకుంటుంది. ఇక మేము మా ఫ్యామిలీ మొత్తంతో వచ్చాము, మా ఇంట్లో వాళ్ళని మీకు పరిచయం చేస్తాను రా అమ్మా అని అంటుండగా లక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు అందరికీ పరిచయం అవడం ముఖ్యమా, వద్దులే మళ్ళీ ఒకసారి కలుస్తాను, పరిచయం చేసుకుంటాను అని లక్ష్మి అంటుండగా లక్కీ మళ్ళీ ఒకసారి ఎందుకమ్మా, పరిచయం చేసుకోవాల్సిందే కదా, ఇప్పుడే రామ్మా అంటూ లాక్కెళ్తూ ఉంటుంది లక్కీ లక్ష్మిని. ఇక అలా లాక్కు వెళ్తుండగా లక్ష్మి టెన్షన్ పడుతుండగా ఎదురుగా అరవింద జాను కనబడతారు. అమ్మో అత్తయ్య గారు ఎక్కడున్నారేంటి, అత్తయ్య గారు నన్ను చూడకూడదు అని అనుకుంటూ లక్ష్మి లక్కీ నుండి మళ్ళీ కలుస్తానమ్మా, మళ్ళీ వస్తాను అని తన చేయిని విడిపించుకొని హడావుడిగా వెళ్తూ ఉండగా మనీషా లక్ష్మిని చూసేస్తుంది, షాక్ అవుతుంది. ఇక పక్కనున్న దేవయానితో ఆంటీ ఆంటీ లక్ష్మి లక్ష్మి బ్రతికే ఉందా ఆంటీ, ఇది రండి చూపిస్తా అంటూ తీసుకెళ్తూ ఉంటుంది. కానీ లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనీషా దేవయాని ఇద్దరు లక్ష్మిని వెతుకుతూ ఉండగా లక్ష్మి తనని వెతుకుతున్నారన్న విషయం తెలుసుకొని వాళ్ళకి కనబడకుండా దాగుడు మూతలాడుతూ స్కూల్ అంతా తిరుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్కీ లక్ష్మి కోసం వెతుకుతూ ఉండగా జున్ను అర్జున్ వస్తారు. ఇక ఎవరి కోసం వెతుకుతున్నావు అని జున్ను అడుగుతుండగా అమ్మ కోసం అని అనేస్తుంది లక్కీ. ఏంటి నీతో వచ్చింది కదా అని జున్ను అంటుండగా ఏమో ఇప్పుడే వస్తాను అని అంటూ వెళ్ళిపోయింది అని లక్కీ చెప్పగానే అర్జున్ మనసులో ఏంటి లక్ష్మి అందరిలో వచ్చేసరికి ఎందుకు ఇలా దాక్కుంటుంది, ఇక్కడ కూడా తనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తూ ఉంటాడు అర్జున్. పదండి వెళ్దాం అని అర్జున్ అంటుండగా లేదు అమ్మా అని లక్కీ ఏదో అంటుండగా లక్ష్మి వస్తుంది, మనం వెళ్దాం పదండి అని అర్జున్ అనగా ఇక లక్కీ జున్ను అర్జున్ ముగ్గురు మిత్ర దగ్గరికి వెళ్తారు. ఇక జున్ను మిత్రకి హ్యాపీఫాదర్స్ డే అంకుల్ అని అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వగా ఆలోచిస్తూ ఉంటాడు మిత్ర. ఇక చేసేది లేక మిత్ర కూడా జున్నుకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇక్కడ లక్ష్మి ప్లాన్ సక్సెస్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. లక్ష్మి జున్నుకి ఆశీర్వాదం మిత్ర చేత ఇప్పియాలి అనుకుంది కదా, ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తే ఆశీర్వాదం ఇచ్చినట్టే కదండి. ఇక స్కూల్లో ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇక జాను యాంకర్గా వ్యవహరిస్తూ ఈరోజు ఫాదర్స్ డేని మెమరబుల్గా మార్చాలని, కిడ్స్కి ఫాదర్స్కి ఉన్న బాండ్ని వాళ్ళకి తెలియజేయాలని గేమ్స్ కూడా ప్లాన్ చేశాము, అందరికీ హ్యాపీఫాదర్స్ డే అని అంటూ మొదటిగా ట్రెజర్ హట్ ఈ స్కూల్లో 2 గిఫ్ట్లని పెట్టాము, దానికి సంబంధించిన క్లూస్ని ఈ బాక్స్లో వేశాము. ముందుగా కిడ్స్ ఫాదర్ ఇద్దరూ కలిసి ఒక టీమ్గా ట్రెజర్ హట్ని వెతకాలి. ఫాదర్స్ అందరూ వచ్చి ఈ క్లూస్ని తీసుకోండి అనగానే ఇక మిత్ర జున్ను ఇద్దరూ ఆ క్లూస్ని తీసుకుంటారు. ఇక లక్కీ ఇలా అంటూ ఉంటుంది మిత్రని, ఎలాగైనా మనమే ఆ ట్రెజర్ హట్ని కనుక్కోవాలి డాడీ అని అంటూ ఉండగా ఇక అలాగే కానీ ఈ చిన్న క్లూతో మనం పట్టుకోలేం, కానీ మీ స్కూల్లో ఏదైనా స్పెషల్ ప్లేస్ ఉందా అని అడుగుతూ ఉంటాడు మిత్ర. ఎందుకు అని అడుగుతుండగా అక్కడే ట్రెజర్ హట్ పెడతారు సామాన్యంగా, అక్కడికి తీసుకెళ్ళు అని అనగానే మిత్రని లక్కీ రాముడు సీత లక్ష్మణుడు ఉన్న విగ్రహం దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. ఆల్రెడీ జున్ను అక్కడికి వచ్చేస్తాడు. ఇక జున్ను అక్కడికి రావడం చూసిన మిత్ర, చూసావా వాడు మన డైలాగ్స్ని విని కాపీ కొట్టినట్టున్నాడు, అందుకే మనకన్నా ముందు ఇక్కడికి వచ్చేశాడు అని మిత్ర జున్నుని అంటుండగా లక్కీ, లేదు డాడీ తను అలా చెయ్యడు, తను జెన్యున్గా ఉంటాడు అని అంటూ ఉంటుంది లక్కీ జున్ను గుచ్చి మిత్రతో. ఇక ఏంటి మరి ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అంటుండగా జున్ను కూడా నీలాగే ఆలోచిస్తున్నాడేమో అని అనేస్తుంది లక్కీ. ఈ మధ్యలో నువ్వు నాకన్నా వాడికే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నావు, నాకన్నా వాడు ఎక్కువ అయిపోయాడా నీకు అని మిత్ర లక్కీని అంటుండగా లేదు డాడీ వదిలేయ్ అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక జున్ను మిత్రని చూస్తూ మీరు ఇక్కడికే వచ్చారా రండి అని అనగానే రమ్మంటున్నాడు కదా వెళ్దాం పదా అని అంటూ లక్కీ మిత్రని తీసుకొని అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక జున్ను కూడా అక్కడికి వస్తాడు. ఏంటి ఇక్కడికి వచ్చావు అని అర్జున్ అడుగుతుండగా స్పెషల్ ప్లేసెస్లోనే ఇటువంటి ట్రెజర్ హట్టర్స్ పెడతారు, అందుకే ఇక్కడికి వచ్చాను అని జున్ను చెప్తూ ఉంటాడు. ఇక అక్కడ చూసినా ఏం కనబడకపోయేసరికి అర్జున్ ఇలా అంటుంటాడు, ఈ క్లూ ద్వారా వెతుకుదాం, ఇలా అయితే జరగదు పని అని అంటుండగా ఇక జున్నుకిచ్చిన చీటీలో ఇలా రాసుంటుంది, జానకీదేవి చరణాల దగ్గర అని జున్నుకిచ్చిన చీటీలో రాసుండగా ఇక మిత్ర కూడా క్లూ ఉన్న చీటీని చదువుతూ ఉంటాడు. దశరథుని తనయుని పాదాల దగ్గర అనగానే ఇక ఆలోచిస్తూ ఉంటాడు మిత్ర. ఇక ఇలా అంటూ ఉంటాడు జున్ను అర్జున్ని, జానకీదేవి అంటే సీతమ్మ కదా బాబా అని అంటూ ఉండగా అవును అంటాడు అర్జున్. చరణాలంటే ఏంటి అనగానే పాదాలు అని చెప్తాడు అర్జున్. ఇక మిత్ర కూడా అదే ఆలోచించి రాముని పాదాల దగ్గరున్న గిఫ్ట్ని ట్రెజర్ హట్ని ముట్టుకోగా ఇక ఒక్క సెకండ్ మిత్ర ముందుగా జున్ను వెనకాలగా ముట్టుకుంటారు. ఇక అంకుల్ మీరే ఫస్ట్ టచ్ చేశారు కదా, మీరే తీసుకోండి అని అంటుండగా మిత్ర నాకు అవసరం లేదు, నువ్వు కూడా దీనికోసమే కష్టపడి పరిగెత్తుకుంటూ వచ్చావు కదా, నువ్వే తీసుకో అని అంటూ ఉంటాడు మిత్ర జున్నుని. ఇక అర్జున్ ఇలా అంటుంటాడు, వదిలేయడం దానం చేయడం మాకే బాగా తెలుసు అనగానే మిత్ర కూడా వదిలేయడమైనా పట్టుకోవడమైనా దానం చేయడంలోనైనా నేనే ఫస్ట్ అని మిత్ర అంటుండగా జున్ను ఇలా అంటుంటాడు, ఇంత చిన్నదానికి మీరు అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? అంకుల్ గిఫ్ట్ని ఫస్ట్ టచ్ చేశారు కాబట్టి నేను అలా చెప్పాను అంతే అని అనగానే లక్కీ ఇలా అంటూ ఉంటుంది, నువ్వే విన్నయ్యావని జున్నుయే అంటున్నాడు కదా డాడీ, తీసుకో అని అనేస్తుంది లక్కీ. ఇక మిత్ర అక్కడున్న ట్రెజర్ హట్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళగానే ఇక అర్జున్కి కాల్ వస్తుంది. ఇక నువ్వు రెండో క్లూ ఆధారంగా వెతుకు జున్ను అంటూ అర్జున్ అక్కడి నుండి వెళ్ళగానే ఇక అక్కడంతా పరిశీలనగా చూస్తాడు. అక్కడ సీతమ్మ వారి పాదాల దగ్గరనే మరొక ట్రెజర్ హట్ ఉంటుంది. ఇక జున్ను అది తీసుకుంటాడు. ఇక జాను ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటుంది, ఎవరికి దొరకలేదా అని అడుగుతూ ఉండగా ఇక లక్కీ ఆ ట్రెజర్ హట్ని పట్టుకుని వస్తుంది. ఇక రెండవది ఎవరికి దొరికింది అని అడగగానే ఇక జున్ను కూడా ట్రెజర్ హట్ని పట్టుకుని వస్తాడు. ఇక వాళ్ళిద్దరిని మెచ్చుకుంటూ ఉంటుంది జాను. ఇక అరవింద ఇది చూసి ఇలా అంటూ ఉంటుంది వివేక్ని, వీడు ఇంతే ఉన్నాడు కానీ భలే పట్టేశారా అని అరవింద అంటుండగా వాడి బాడీయే చిన్నది మమ్మీ, బ్రెయిన్ చాలా పెద్దది అని వివేక్ జున్ను గుచ్చి అంటుండగా జున్ను ఒక్కడే వచ్చాడేంటి, అర్జున్ రాలేదు అని అరవింద అంటుండగా ఆ మనిషి ఇక్కడికి వచ్చినా కూడా బిజినెస్ పనులు మాట్లాడుతున్నాడేమో అని అంటూ ఉంటాడు వివేక్ అర్జున్ గుచ్చి. ఇక మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు అర్జున్ని. ఇక మనీషా దేవే అని మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక దేవే అని మనీషాని తిడుతూ ఉండగా ఇక ఇలా అంటుంటుంది మనీష, లేదంటే నేను లక్ష్మినే చూశాను, దీక్షితులు గారు చెప్పిన మాట నిజమేమో, లక్ష్మి బ్రతికే ఉందేమో, మళ్ళీ వస్తుందేమో అని అంటుండగా దేవయాని ఎగతాళిగా ఇలా అంటుంటుంది, నీకు పిచ్చిలేసిందేమో, నీ మెదట్లో ఉన్న గుజ్జు కాస్త బూజు పట్టిపోయిందేమో, నీ మాట విని నేను కూడా పిచ్చి పని చేస్తున్నానేమో అని దేవయాని మనీషాని అంటుండగా ఇక లక్ష్మి అటు ఇటు చూస్తూ ఎవ్వరూ లేరని బయటికి వస్తుంది. ఇక లక్ష్మి బయటికి రాగానే మనీష లక్ష్మిని చూసేస్తుంది. ఇక మనీష లక్ష్మిని పట్టుకుంటుందా? ఇక అర్జున్ జున్ను వాళ్ళ ఫాదర్ అని అందరూ అపార్థం చేసుకుంటారా? లక్ష్మిని ఇంకా ఎవరైనా చూస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.